హలో అండి అందరికీ, welcome to our channel Rutvika home vlogs. నేను మీ లీలా. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. వీడియో స్టార్టింగే బియ్యం చూపిస్తున్నాను ఏంటా అనుకుంటున్నారు కదా, ఇదైతే ఫ్రైడే రోజు అండి. ఆఫ్టర్నూన్ బియ్యం నానబెట్టేసి ఇంకా క్లాత్ మీద ఆరబోసి ఇంక ఇలా పిండి అయితే చేస్తానండి. బియ్యం పిండి అయితే చాలానే చేసుకున్నాను. మీరైతే తమ్నైల్ చూసి వచ్చి ఉంటారు కదా, ఇలా ఈ వీడియోలో అయితే 7 శనివారాల వ్రతం ఫస్ట్ డే నేను ఎలా చేసుకున్నానో చూపిస్తాను. అయితే మొత్తం ప్రాపర్గా నేను ఎలా చేస్తున్నాను ఏంటి మొత్తం అయితే వీడియో అయితే షూట్ చేయలేదండి. సో నేను ముందు రోజు ఫ్రైడే రోజు పిండి అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా కిచెన్ మొత్తం ఇలా నీట్గా క్లీన్ చేసుకున్నాను. అయితే ఈ వీడియోలో మీకు ఏం చెప్పబోతున్నానంటే, అసలు నేను ఇప్పుడు సడన్గా మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా నేను సడన్గా ఎందుకు స్టార్ట్ చేస్తాను, ఇప్పుడే ఎందుకు స్టార్ట్ చేస్తాను. ఒక పక్క షాప్ పనులు అయితే చాలా బిజీగా ఉన్నాయి కదా, చాలా పనులు ఉన్నాయని ఆల్రెడీ చెప్పాను. సో ఇన్ని పనుల మధ్యలో ఇప్పుడు ఎందుకు పెట్టుకున్నాను ఏంటి ఇవన్నీ కూడా మీకు డీటెయిల్డ్గా షేర్ చేస్తాను. ఇంకైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. నేనైతే ముందు రోజు పిండి ప్రిపేర్ చేసుకొని నైట్ అంతా కిచెన్ మొత్తం క్లీన్ చేసుకొని నైట్ క్లీన్గా పెట్టేసుకున్నాను. మార్నింగ్కి ఎలాంటి పని లేకుండా చేసుకున్నాను. మార్నింగ్ అయితే 4 కల్లా లేచానండి. లేచి కిచెన్ మాప్ పెట్టేసుకొని తలస్నానం చేసి వచ్చేసాను. ఇంక ఇక్కడ నా పనులన్నీ చేసుకుంటూ నేను చెప్పాలనుకున్నది అయితే చెప్పేస్తానండి. అసలైతే ఇంతకుముందు ఆల్రెడీ మీతో షేర్ చేశానో లేదో గుర్తులేదు, కానీ ఆల్రెడీ మా పాపకి 7 మంత్స్ ఉన్నప్పుడు నేను ఫస్ట్ టైం 7 శనివారాల వ్రతం అయితే చేశానండి. నాకైతే ఈ వ్రతం గురించి తెలీదు, కాకపోతే ఏదో ఒక రోజు మొబైల్లో స్క్రోల్ చేస్తూ ఉంటే ఇలా 7 శనివారాల వ్రతం చేసుకుంటే మంచిది అని చెప్పి వచ్చింది. అయితే నేను మొత్తం దాని గురించి అన్ని డీటెయిల్స్ తెలుసుకుని చాలామంది వీడియోసే చూశాను. సో అయితే నేను అప్పుడు అనుకున్నాను అనమాట, మా పాప చిన్నది కదా, సో ఇద్దరికి మా పాపకి బాబుకి నాకు ఎవ్వరికి హెల్త్ సరిగ్గా బాగోట్లేదు అనమాట. సో మా అందరికీ హెల్త్ సెట్ అయిపోయి అందరం బాగుంటే కనుక చేసుకుంటానని మొక్కుకున్నాను పాప పుట్టిన తర్వాత. మెయిన్గా నాకు అస్సలు హెల్త్ బాగుండేది కాదు. సో అప్పుడు నేను అనుకున్నాను. ఇంకా నేను అనుకున్న తర్వాత ఒక 2-3 మంత్స్కి మా అందరికీ హెల్త్ సెట్ అయింది. నెక్స్ట్ పాప 7 మంత్స్ వచ్చేసరికి నా పనులు నేను చేసుకోగలను అనే నాకు ఒక ధైర్యం వచ్చిందనమాట. సో ఇంకా నేనైతే లేట్ చేయలేదు, వ్రతం అయితే చేసేసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడు చేయాలన్నా కానీ చేయాలి అని అనిపించలేదు. ఎందుకంటే ఆల్రెడీ చెప్పాను కదా ఇల్లు ఖాళీ చేసేయమన్నారు అని చెప్పి. సో ఇల్లు ఖాళీ చేసిన తర్వాత వేరే ఇంటికి వెళ్ళాక అక్కడ చేద్దాంలే, ఇక్కడ పాపతో అవ్వట్లేదు, అన్నీ తీసేస్తుంది, కిందే ఉంటున్నాయి అన్నీ, సపరేట్గా ఉన్న పూజ గది ఉన్న ఇల్లు తీసుకుంటే కనుక అప్పుడు చేద్దాము అని అనుకున్నాను. అలాగే స్వీట్ షాప్ పెట్టాలి అని అనుకున్నాం, కానీ ఎక్కడ షాప్ కుదరట్లేదు, ఏం చేయాలా ఏంటా అనే ఆలోచనలో ఇంకా ఆగిపోయాము. ఇంకా మాఘమాసంలో చేద్దాము అనుకోని కూడా ఇంకా వద్దులే అని అనుకున్నాను. కానీ మా ప్రయత్నాలు ఆపేసాము, షాప్ అయితే చూడలేదు. అనుకోకుండా మాకైతే షాప్ సెట్ అయింది అని చెప్పాను కదా. సో ఇంకా ఈ షాప్ పనులు ఇవన్నీ మొదలుపెట్టి షాప్ తీసిన తర్వాత మళ్ళీ చేయగలనో లేదో, ప్రాపర్గా ఎలా చేస్తానో, ఎలా ఉంటుందో, బిజీ షెడ్యూల్ ఉంటుంది కదా. సో అప్పుడు ఎలా ఉంటుందో తెలీదు. స్టార్ట్ చేస్తామనుకోండి ఇంకా మనకు బాధ్యత వస్తుంది అనమాట. సో అందుకని చెప్పి నేనైతే షాప్ కుదిరితే చేస్తాను అని అలా ఏం మొక్కుకోలేదు. మామూలుగా ఒకసారి చేశాను కదా, మళ్ళీ ఒకసారి చేసుకుంటాను అని మనసులో అనుకున్నాను. కాకపోతే అది మాఘమాసంలోనో శ్రావణ మాసంలోనో ఎప్పుడు చేస్తాను అనేది అయితే అనుకోలేదు. కానీ కరెక్ట్గా ఏదో ఒక టైంలో చేద్దాము అని అనుకున్నాను. అది అనుకోకుండా మాకు ఈ షాప్ కుదరటం, ఈ పనులన్నీ ఇవన్నీ వీటిల్లో పడడం, ఇంకా బిజీ అయిపోతున్నాను. ఇంకా షాప్ తీసిన తర్వాత ఎలా ఉంటుందోలే అని చెప్పి ఇంకా మాఘమాసంలో అయితే స్టార్ట్ చేస్తానండి. కాకపోతే ఆల్రెడీ షార్ట్ వీడియోస్కి అడుగుతున్నారు కదా, 2 ప్రమిదలే పెట్టారు, 7 పెట్టాలి అని చెప్పి. నేను ఇంతకుముందు చేసుకున్నప్పుడు కూడా రెండు రెండే పెట్టానండి. లాస్ట్ వీక్ 7 పెట్టాను అనమాట. ఎందుకు అంటే చాలామంది వీడియోస్లో చెప్తున్నారు కదా, ఎన్ని దీపాలు పెట్టినా పర్వాలేదు, 7 ఒత్తులు వేసుకోవాలి అని చెప్పి. సో నేనైతే 2 ప్రమిదలు చేసి ఒక దాంట్లో 3 ఒత్తులు, ఒక దాంట్లో 4 ఒత్తులు వేసి పెట్టుకున్నాను. ఇంకా లాస్ట్ వీక్ అయితే ఇంకా బాగా చేసుకోవాలని అనుకున్నాను. అలాగే నైవేద్యాలు కూడా సింపుల్గా పెట్టేసుకున్నానండి. నేను సింపుల్గా పెట్టుకున్నా కానీ అవి మొత్తం లెక్క కలిపితే 8 అయిపోయాయి అనమాట. దద్దోజనం చేశాను, పొంగల్ చేశాను, అలాగే వడపప్పు, పానకం, చిమిడి ఉండలు చేశాను. నెక్స్ట్ చలివిడి పెట్టాను అనమాట. మొత్తం కొబ్బరికాయ అరటిపళ్ళతో కలిపి అవి 8 నైవేద్యాలు అయిపోయాయి. అనుకోకుండా అలా కుదిరిపోయాయి అనమాట. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే పులిహోర చేద్దాం అనుకున్నాను కానీ చింతపండు అయిపోయిందండి, నేను చూసుకోలేదు. ఇంకా సరేలే అని చెప్పి పులిహోర ప్రాసెస్ ఆపేసాను. ఓన్లీ దద్దోజనం వరకే ప్రిపేర్ చేశానండి. ఇంకా ఆ రోజు సింపుల్గా చేసుకోవాలనుకున్నాను ఫస్ట్ డే, మ్యాక్సిమం సింపుల్గానే చేసుకున్నాను. ఇంకోటి ఏంటంటే తులసిమాల అయితే దొరకలేదండి. లాస్ట్ టైం నేను చేసుకున్నప్పుడు అయితే తులసిమాల తీసుకురావటానికి ఎవరు లేరు. ఇంకా మా వారు పొద్దున్నే వెళ్ళినా దొరికేది కాదు. ఇంకా ఈసారన్నా తులసిమాల పెట్టుకుందాంలే అని చెప్పి మా వారు పొద్దున్నే లేచి వెళ్ళినా కానీ మాకు దొరకలేదనమాట. కాకపోతే కొంచెం దొరికింది, తులసి పత్రి కొంచెం దొరికితే అదే పెట్టుకున్నాను. మాల అయితే కుదరలేదు. ప్రమిదలు కూడా ఇంతకు ముందు చేసినప్పుడు బాగానే వచ్చాయండి. ఇప్పుడు ఏంటో బెల్లం వేయటం వల్ల అది కరిగిపోయి పల్చగా అయిపోయినట్లుంది. ఈ విషయంలో మీరు నాకేమన్నా టిప్స్ ఇస్తే ఇవ్వచ్చు కదా, నెక్స్ట్ వీక్ సరి చేసుకుంటాను. అలాగే ఇంతకు ముందు చేసుకున్న దానికంటే ఇప్పుడు చాలా సింపుల్గానే చేసుకున్నానండి. చాలా తక్కువగానే పెట్టుకున్నాను అన్నీ. ఇంతకుముందు అంటే అప్పటికి యూట్యూబ్ ఛానల్ పెట్టలేదులేండి. సో అప్పుడు చేసుకున్నప్పుడు ఇంకా గ్రాండ్గా చేసుకున్నానని అనిపించింది. ఇప్పుడైతే చాలా సింపుల్గానే చేసుకున్నాను. ఖర్చు కూడా తక్కువే అయింది. ఎందుకంటే ఆల్రెడీ పీట మీద వేసుకున్న బ్లౌజ్ పీస్ ఆల్రెడీ కొన్నిదే అప్పుడు వ్రతంకి పెట్టిందని అనమాట, అది కూడా తీసుకోలేదు. ఆల్రెడీ నువ్వుల నూనె ఉంది ఇంట్లోనే. ఇంకా కొబ్బరికాయ, అరటిపళ్ళు, పత్రి, పువ్వులు ఓన్లీ వీటి వరకే తెప్పించుకొని చేసుకున్నాను. ఆల్మోస్ట్ అన్నీ ఇంట్లోనే ఉన్నాయి. ఇంకా ముందుగా విఘ్నేశ్వరుడికి అయితే పూజ చేసుకొని హారతి ఇచ్చేసి నా మనసులో కోరిక చెప్పుకొని ఈ 7 వారాలు నిర్విఘ్నంగా పూజ జరగాలి అని మొక్కుని ఆ తర్వాత అయితే పూజలోకి అయితే స్టార్ట్ అయిపోయానండి. మీకు ఇంక ఇక్కడ ఇంకో డౌట్ రావచ్చు, నేను స్వామివారి పాదాల ముందు పెట్టుకున్నాను కదా ఒక పేపరు, అదేంటి అని అడుగుతారు. సో అది కూడా మీకు చెప్పేస్తాను. ఆల్రెడీ మొన్న ఒక షార్ట్ వీడియోలో చెప్పాను కదా, షాప్ పనులు స్టార్ట్ అయ్యాయి, ఇక్కడ షాపుకి కావాల్సినవన్నీ రాసుకుంటున్నాను అని చెప్పి. సో మేము ఫస్ట్ చేసిన పని అనమాట అది షాప్ కోసం. సో అందుకని చెప్పి ఆ లిస్టు పూజలో పెట్టుకొని పసుపు రాసి స్వామివారి పాదాల ముందు అయితే పెట్టేశానండి. స్వామివారి పాదాలు అంటే గుర్తొచ్చింది, ఇంతకుముందు మీకు చెప్పానో లేదో మర్చిపోయాను, కానీ నేను వెండిది స్వామివారి పాదాలు, శ్రీవారి పాదాలు చిన్న వెండి పువ్వులు తీసుకుందామని అనుకున్నానండి చాలా రోజుల క్రితం. కాకపోతే అది ఎప్పటికీ అవుతుందో తెలియదు, ఎప్పటికన్నా వెండివి తీసుకుందాం, ఇలా 7 శనివారాలు వ్రతం చేసినప్పుడు, నెక్స్ట్ ఏంటంటే శనివారం శనివారం పూజ చేసుకున్నప్పుడు అవి బాగా యూజ్ అవుతాయి, బాగుంటుంది అని నా మైండ్లోకి వచ్చింది. కాకపోతే ఇప్పుడు వెండి రేటు చూస్తుంటే చాలా దారుణంగా ఉంది. ఇంకా ప్రజెంటే కాదు ఫ్యూచర్లో కూడా వెండి అనేది కొనలేము అని అనిపించిందండి నాకైతే. అనిపించడం ఏముందిలేండి, అది మా నిజమే, దేనికైనా రాసి పెట్టి ఉండాలి అంటారు కదా. ఏమో చూద్దాం, ఒకవేళ మా ఇంటికి స్వామివారి పాదాలు వెండి పాదాలు నడుచుకుని వస్తాయేమో చూడాలి. స్వామివారి అనుగ్రహం ఉంటే చిటికేసినంత పని కదండి, ఏదైనా జరిగిపోతుంది. సో నాకైతే అదే నమ్మకం. నేను ఇంకైతే ఇక్కడ అష్టోత్తరాలు ఇవన్నీ చదువుకుంటూ అక్షింతలు పువ్వులు స్వామివారికి సమర్పిస్తున్నాను. ఇంకా మొత్తం ప్రాపర్గా నేను ఇలా చేసుకున్నాను అనేది అయితే మీతో అయితే చెప్పనండి. నాకు తెలిసినంత వరకు ఆల్మోస్ట్ చాలా వీడియోసే చూశాను. వాటిల్లో ఎంతవరకు అయితే సింపుల్గా చేసుకోవచ్చో అంతలోనే నేను సింపుల్గా చేసుకున్నానండి. ఆల్రెడీ నా మైండ్లో ఇంకొకటి ఉంది, 7 శనివారాలు అయ్యేలోపు అట్లీస్ట్ 7వ వారమైనా గ్రాండ్గా చేసుకోవాలి అని. బట్ చూడాలి ఎంతవరకు చేయగలుగుతానో తెలీదు. ఈ వ్రతం చేయాలంటే చాలా నియమాలే ఉంటాయి కదండి. సో ఆ నియమాలన్నీ పాటించి మార్నింగు ఈవినింగు మొత్తం చేయాలంటే అందరం చేయలేము. సో అందరూ చేసుకునేలాగా సింపుల్గా చాలామంది చెప్తున్నారు కదా, సో వాళ్ళని అనుసరిస్తూ నేనైతే సింపుల్గా చేసుకున్నాను. అలాగే మార్నింగ్ పూజే కాదు ఈవినింగ్ కూడా చేసుకున్నాను అనమాట. నైవేద్యం పెట్టుకొని స్వామివారి అష్టోత్తరాలు, గోవిందనామాలు అన్నీ చదువుకున్నాను. లాస్ట్ ఇయర్ చేసిన దానికంటే ఇప్పుడు చేసిన పూజకి గోవిందనామాలు అవన్నీ చదువుతుంటే నాకు చాలా పాజిటివ్గా హ్యాపీగా అనిపించింది. ఎందుకో తెలియదు, ఏడుపు కూడా వచ్చేసింది ఆ టైంలో. మీరు నమ్ముతారో నమ్మరో, ఈవినింగ్ అయితే గోవిందనామాలు అష్టోత్తరాలు అన్నీ చదివిన తర్వాత ఎందుకో నాకు ఇంకా ఫుల్ఫిల్ అయినట్టు అనిపించలేదు. ఈవినింగ్ ఎక్కువసేపు కూర్చొని స్వామివారి ముందు చాలాసార్లే గోవిందనామాలు చదువుకున్నాను. అదేంటో తెలీదు, లాస్ట్ టైం చేసిన దానికంటే ఈసారి ఇంకా ఎక్కువగా స్వామివారి ముందు కూర్చోవాలి అని అనిపించింది, అందుకని అలా చేశాను. అయితే మార్నింగ్ మా వారు ఉన్నారు, ఈవినింగ్ లేరు. ఈవినింగ్ నేను ఒక్కదాన్నే చేసుకున్నాను. అదైతే వీడియో తీయలేదులేండి. మీకు ఇంకో విషయం చెప్పాలి, ఈ వ్రతం స్టార్ట్ చేస్తాను అని మా వారికి ఇంతకు ముందు ఎప్పుడో చెప్పాను, మళ్ళీ చేయాలి అనుకుంటున్నాను అని. ఆయన ఏమన్నారంటే, నీ ఇష్టం, చేస్తే చేసుకో, నాతో పెట్టుకోకు, ఇంకా నిదానంగా నువ్వు లేచి మార్నింగే లేచి చేసేసుకో అని అన్నారు. సరేలే అన్నాను. బట్ టైం కోసం చూస్తున్నాను. ఈలోపు ఇలా ఈ షాప్ కుదరటం, ఈ పనులన్నీ వీటిల్లో పడి అనుకోకుండా ఆయనకు కూడా మార్నింగ్ లేచి పూజ చేసుకోవాలని అనిపించింది, మరి ఏమో తెలియదు. మార్నింగ్ నాతో పాటే లేచారు ఆయన కూడా, నేను లేవమనకుండానే. అలాగే ఈ వ్రతం అంతా కంప్లీట్ అయిన తర్వాత ఏదన్నా టెంపుల్కి వెళ్తే మంచిది అని అంటారు కదా, లాస్ట్ టైం అయితే నేను వెళ్ళలేకపోయాను. ఈసారి కూడా వెళ్తాను అని అయితే అనుకోలేదు, కుదురుతుందో లేదో తెలియదు కదా. దూరం టెంపుల్స్కి వెళ్ళాలంటే పిల్లల్ని తీసుకుని వెళ్ళాలి, సో అందుకని నేను అనుకోలేదు. ఇంకా అనుకోకుండా మా వారు కూడా ఉండడం బట్టి ఇంకా పూజ అంతా మా ఇద్దరం కలిసి చేసుకున్నాం, పిల్లలు లేవలేదు. ఇంకా పిల్లలు లేచిన తర్వాత పాపని పంపించలేదు, బాబుని స్కూల్కి పంపించేసి ఇంకా మేము ముగ్గురం అయితే టెంపుల్కి వెళ్ళి వచ్చేసాము. ఇంక ఇక్కడ ఇందాక చెప్పాను కదా ఆ సరుకులు లిస్ట్ రాసుకున్నామని, దానికైతే పసుపు పెడుతున్నాను. కష్టమో నష్టమో ముందడుగు ఒక్కటైతే వేస్తే మిగతాదంతా భగవంతుడి మీద భారం వేయచ్చు కదండి. అందుకనే ముందు ఒక వారం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా మిగతా వారాలన్నీ స్వామివారే చేయించుకోవాలి నా చేత, అంతటి శక్తి ఆయన నాకు ఇవ్వాలి. ఎందుకు అంటే చెప్పలేం ఎలా ఉంటుందో, నా హెల్త్ని బట్టి అన్నీ చేసుకోగలను చేసుకోలేను అన్న భయం నాకు ఉంటుంది. బట్ ఆయన భారం అంతా ఆయన మీదే వేసి మొదలైతే పెట్టేశాను. ఫస్ట్ డే అయితే ప్రశాంతంగా బాగానే చేసుకున్నాను పూజ మొత్తం. ఇంకా మీతో కూడా షేర్ చేసుకుంటే ఇంకా అదొక హ్యాపీనెస్ అనమాట. సో అందుకనే ప్రాపర్గా వీడియో తీయకపోయినా ఊరికే అలా పూజ మొత్తం చూపిద్దామని అయితే తీశాను. అయితే ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత నేను ఎంత పర్ఫెక్ట్గా చేశాను అని నాకు అనిపించినా చూసే మీకు ఏదో ఒక లోపం కనిపిస్తుంది. లోపం అంటే చిన్న చిన్న పొరపాట్లు ఎవరికైనా సహజం కదండి. సో నేను చేసిన పూజ మొత్తంలో ఏదైనా తప్పులుంటే ఒక్కసారి నాకు కామెంట్ సెక్షన్లోకి వచ్చి కామెంట్ చేయండి. నెక్స్ట్ వీక్ నేను వాటిని సరి చేసుకోవడానికి అయితే ప్రయత్నిస్తాను. ఇంకా మొదటి వారం పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, ఆ రోజు శని త్రయోదశి అనమాట. చాలా మంచి రోజు. నాకు అసలు తెలియదు, మా పక్కింటి ఆంటీ చెప్పింది. ఇంకా మంచి రోజే మొదలు పెడుతున్నానులే అని అనుకున్నాను. ఇంకా మీరైతే వీడియో మొత్తం చూసిన తర్వాత ఏమనిపించిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఆ స్వామివారి ఆశీస్సులు మన అందరి మీద ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే స్వామివారి అనుగ్రహం ఉంటే ఏదైనా చేయొచ్చు, ఎంతైనా సాధించవచ్చు అనేది నా నమ్మకం అనమాట. అలాగే ఇంకో చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని కొత్తగా ఎవరు చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ.